హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మంచి పోషకాలతో నిండిన అవిసె గింజలతో లడ్డూ చేసి చూపిస్తున్నా. మీ అందరికీ తెలిసిందే కదండి, ఫ్లాక్స్ సీడ్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలండి, ఆరోగ్యంతో పాటు జుట్టుకి కూడా చాలా మంచిది. ఇంటిది పాలి ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు స్నాక్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టేయచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. ఈవినింగ్ టీ టైంలో చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. దీన్ని తెలుగులో అవిసె గింజలు అంటారండి. బయట ఏ షాప్స్లోనే దొరుకుతుంది. నేనైతే పావు కిలో వరకు తీసుకుంటున్నానండి ఫ్లాక్స్ సీడ్స్ని. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ త్వరగా కలర్ చేంజ్ అయినా కూడా మనకి లడ్డు టేస్ట్ అనేది మారిపోద్ది. 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ చిట్టుపట్టులాడే వరకు ఫ్రై అవుతుందో అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఫైబర్ ఉంటుందండి, న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. చూడండి, ఫ్లాక్స్ సీడ్స్ ఈ విధంగా సౌండ్ వస్తుంది. ఎప్పుడు ఇలాగా చిట్టుపట్లాడినట్టు సౌండ్ వస్తుందో అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కప్తో హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నాక ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోండి. లడ్డూలో ఎండు కొబ్బరి వేయడం వల్ల మంచి కమ్మదనం వచ్చి లడ్డూ రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎండు కొబ్బరి లైట్గా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఇదే కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక బాదం వేసుకోవాలి. ఏ కప్తో ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నామో అదే కప్తో బాదం వేసుకోండి. బాదం కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ బాదంలో చాలా హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. Fibre, protein, magnesium, vitamin E కూడా ఎక్కువ ఉంటుందండి. డైలీ బాదం తినడం వల్ల కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలా నెయ్యిలో బాదం వేసుకున్నాక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బాదం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకునే అవసరం లేదండి, 2-3 నిమిషాలు అయితే సరిపోద్ది. బాదం ఫ్రై చేసుకున్నాక నెయ్యి ఉంది కదండి, ఇంకా వేసుకున్న అవసరం లేదు. ఇప్పుడు పూల్ మకానా వేసుకోవాలి. 2 కప్పుల వరకు పూల్ మకానా వేసుకోండి. ఈ పూల్ మకానాలో అయితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చెప్పుకుంటూ పోతే అయితే చాలా ఉంటాయి. మెయిన్గా calcium, magnesium, manganese, phosphorus, potassium, protein అయితే రిచ్గా ఉంటుంది. మెయిన్గా హార్ట్ వాళ్ళకి, కిడ్నీస్ వాళ్ళకి అయితే తింటే చాలా మంచిదండి. స్టార్టింగ్ ఈ మకానా మనకి మెత్తగా ఉంటుంది కదా ప్యాకెట్స్లో నుంచి, ఇలా ఫ్రై చేస్తే క్రిస్పీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మకానా ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఫింగర్తో నలిపితే పౌడర్లా పడాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మకానా ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఎండు కొబ్బరి, ఫ్లాక్స్ సీడ్స్, బాదం, ఈ మకానా ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇవన్నీ చల్లారిపోయినాకే అప్పుడు ఒక్కొక్కటి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్లాక్స్ సీడ్స్, ఎండు కొబ్బరి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి. వన్ బై వన్ వేసుకోవడం వల్ల మనకి కంప్లీట్ పౌడర్లా బాగా మెత్తగా మిక్సీ అవుతుంది. 3 వరకు యాలక్కాయలు వేసుకొని మిక్సీ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, ఎండు కొబ్బరి వేసుకున్నాక ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు బాదం, మకానా వేసుకోండి. బాదం, మకానా వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చా అని, అలా అయితే కంప్లీట్గా మిక్సీ అవ్వదండి. ఇలా వన్ బై వన్ వేయడం వల్ల మీకు బాగా మిక్సీ అవుతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు చుట్టుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఏ కప్తో ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నామో అదే కప్తో కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలి. నా దగ్గర బెల్లం పొడి ఉందని బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర బెల్లం ఉంటే తురుముకునైనా ఇలానే వేసుకోవాలి. ఇలా బెల్లం పొడి వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 2 రౌండ్స్ వరకు మిక్సీ చేయండి. అప్పుడు కంప్లీట్గా మిక్సీ అయిపోద్ది. మిక్సీ చేసుకున్నది మొత్తం ఇలా బౌల్లోకి వేసుకోండి. అప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉంటేనే మనకి లడ్డూ తినడానికి కూడా చాలా బాగుంటుంది అండి. ఇలా బౌల్లోకి మొత్తం వేసుకోవాలి. లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యి వేసుకొని చుట్టుకుంటాం కదండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చుట్టుకున్నప్పుడు కూడా మనకి లడ్డు నీట్గా ఫినిషింగ్ బాగా వస్తుంది. 5 to 6 spoons వరకు నెయ్యి వేసుకోండి. ముందుగానే నెయ్యి కరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి కరిగాక ఇప్పుడు లడ్డూ పౌడర్ ఉంది కదండి, అందులో వేసేసుకోండి. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత రుచి ఉంటుంది. ఇలా నెయ్యి మొత్తం వేసుకున్నాక నెయ్యి అంతటికి కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా లడ్డూలా చుట్టుకోండి. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజ్ చేసుకుంటున్నానండి. ఇలా కొంచెం చిన్న సైజ్ అయితే డైలీ తీసుకుని తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, లడ్డూలన్నీ చాలా బాగా వస్తున్నాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలానే మిగిలిన లడ్డూలు కూడా చేసుకోవాలి. ఇలా లడ్డూలన్నీ చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, లడ్డూలన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్ వచ్చాయి. ఈ విధంగా చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తాయండి. టేస్ట్ బాగుంటుంది, అలానే ఎవరైనా ఇష్టపడతారు తినడానికి. ఇప్పుడు ఈ లడ్డూలన్నీ తీసుకొని బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోండి. 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది.
ఇలా రోజుకొక లడ్డు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.